నవంబర్ పదిహేను కార్తీక పౌర్ణమి రోజు గురు చంద్రుల కలయికతో గజకేసరి యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం వల్ల కొన్ని రాసుల వారి జీవితం దశ తిరగబోతుంది. అనుకోని విధంగా వారికి ధనం చేకూరుతుంది. ఆ అదృష్ట రాశులేవో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశిలోనే గజకేసరి యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. కెరీర్ పుంజుకుంటుంది. ఆగిపోయిన పనులు ప్రారంభించే అవకాశం, అదృష్టం లభిస్తాయి. వృత్తిపరంగా అనుకోని శుభవార్తలు అందుతాయి. అకస్మాత్తుగా డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. తులారాశి. గజకేసరి యోగం తులారాశి వారికి చాలా మంచి సమయంగా నిలిచిపోతుంది. పెట్టుబడులు పెట్టేందుకు అనుకూలమైన సమయం. ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశం ఉంది. నూతన ఆదాయ మార్గాల ద్వారా మీ సంపద పెరుగుతుంది. కుటుంబ సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ఆర్థిక నష్టాల నుండి బయటపడతారు. ధనుసు రాశి. కార్తీక పౌర్ణమి ధనుసు రాశి వారికి శుభకాలం కాబోతుంది. కుటుంబ సభ్యులతో మీ బంధం మరింత పెరుగుతుంది. జీవితంలో పురోగతికి మంచి అవకాశాలు దొరుకుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ ఆఫర్లు అందుతాయి. అవివాహితులకు పెళ్లి కుదిరే అవకాశం ఉంది. పూర్వీకుల నుంచి ఆస్తి లభిస్తుంది. మకర రాశి. మకర రాశి పదో స్థానంలో గజకేసరి యోగం ఏర్పడుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం లభిస్తుంది. వ్యాపార విస్తరణకు మంచి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మెండుగా ఉంటాయి. ప్రత్యేకమైన వ్యక్తిని కలుసుకుంటారు. వారి వల్ల మీకు సంతోషం కలుగుతుంది. ఉద్యోగులకు ఉద్యోగ ఆఫర్లు లభిస్తాయి. సమాజంలో గుర్తింపు ఉంటుంది. వృత్తిలో ఉన్నతాధికారులు ఇచ్చే సలహాలు పాటించడం వల్ల లబ్ధి చేకూరుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.